కేంద్ర రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత, విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత, కేంద్ర రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత. వాలిడేషన్ చట్టాన్ని, వాలిడేషన్ చట్టాన్ని, వాలిడేషన్ చట్టాన్ని. కొత్త పెన్షన్ వద్దు, కొత్త పెన్షన్ వద్దు.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. We want justice. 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 మాకు న్యాయం. వాలిడేషన్ యాక్ట్ రద్దు చేయాలి. వాలిడేషన్ యాక్ట్ రద్దు చేయాలి. వాలిడేషన్
ఇచ్చాడు, ఇచ్చాడు.
న్యాయం, న్యాయం, పెన్షనర్లకు న్యాయం, పెన్షనర్లకు న్యాయం, వాలిడేషన్ యాక్ట్ రద్దు చేయాలి. వాలిడేషన్ యాక్ట్ రద్దు చేయాలి. వాలిడేషన్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలి. వాలిడేషన్ యాక్ట్ రద్దు.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కొత్త పెన్షన్ వద్దు. పాత పెన్షన్ వద్దు. కొత్త పెన్షన్ వద్దు. పాత పెన్షన్ వద్దు. కొత్త పెన్షన్ వద్దు.
సాధిస్తాం పెన్షన్ హక్కును. సాధిస్తాం, సాధిస్తాం పెన్షన్ హక్కును. వాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయాలి. చేయాలి. వాలిడేషన్ చట్టాన్ని రద్దు చేయాలి. ఇది రాజ్యాంగం కూడా కల్పించిన హక్కు. ఈ హక్కుని ఈరోజు ఇప్పుడుండే ఈ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి డిస్కషన్స్ లేకుండా కార్మిక సంఘాలతో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ ఎక్కడ కూడా డిస్కషన్ చేయకుండా ఒక ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టి మన నిర్మలా సీతారామన్ గారు డైరెక్ట్గా మన ప్రెసిడెంట్ దగ్గర తీసుకుపోయి ఆమోద ముద్ర వేయించుకొచ్చింది.
బాధాకరం. 70-80 సంవత్సరాల వృద్ధులందరూ ప్లే కార్డ్స్ పట్టుకొని వీధుల్లో తిరగాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం చేసింది. 1947 నుంచి 2016 వరకు ఏడు వేతన సంఘాలను చూసాం.
పెన్షనర్లకి సర్వీస్ ఉద్యోగులకి సమానంగా దీంట్లోనూ దాంట్లోనూ ఉండే విధంగా చేసింది. అయితే ఇప్పుడు 2025 జనవరిన ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఉష్కాకి పే కమిషన్ మీకు 2026 నుంచి వచ్చేస్తుంది, ఢిల్లీలో ఎలక్షన్ కాబట్టి. ఢిల్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు 5 రాష్ట్రాల ఎలక్షన్లు వచ్చాయి. మీకోసం ఏం చేశారు? వ్యాలిడేషన్ అనే చట్టాన్ని పెట్టి రాజ్యసభలో ముందు రోజు, లోక్సభలో వెనక రోజు, మరుసటి రోజు జీవోని తీసుకొచ్చేశారు. అంటే అర్థమైందంటే మనకు 8వ వేతన సంఘానికి చాలా దూరంగా ఉన్నాము. ఆ దూరాలను పెట్టి రాబోయేటువంటి 1/1/2026 నుంచి కూడా మనకు డిఏ రాదంట. మన పెన్షను ఎక్కడ కుదించారో అక్కడే ఉండాలంట. కార్మికులకు పెన్షనర్లకి విభేదాలు తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ఈ ప్రభుత్వ విధానాల్ని వ్యతిరేకించాలంటే ఇది మొట్టమొదటి పోరాటం కాబట్టి ఈ పోరాటం ఇంతటితో ఆగదు. రేపు పార్లమెంట్లో ఆ బిల్లును రద్దు చేస్తున్నాము అని చెప్పే వరకు మన పోరాటం ముందు ఎంఆర్ఓ ఆఫీసు, తర్వాత రైల్వే గేట్లు జరుగుతుంది. ఇది సాధించే వరకు మనము ముక్తకంఠంతో పోరాటం చేయాలి.
గత 50 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి ఓల్డ్ పెన్షన్ ఇప్పుడు తీయడానికి అవసరం ఏమిటి? 50 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి ఓల్డ్ పెన్షన్ తీయడానికి కారణం ఏంటి? ఏమి కారణాలు? ఫండ్ లేదంటున్నారు. ఎందుకు ఫండ్ లేదు? మీరు కార్పొరేట్స్కి ఆ రాయితీలు ఇస్తున్నారు. కరెంటు ఫ్రీ, రోడ్లు ఫ్రీ, డ్రైనేజ్ ఫ్రీ, అన్నీ కూడా ఉదారంగా ఇస్తూ వాళ్ళకి ఇస్తున్నప్పుడు అది ఎవరు కట్టాలి? నువ్వు కట్టాలి, లేకపోతే ప్రజలు కట్టాలి, అంతే కదా. రెండోది ఏమిటంటే, ఎవడైతే కార్పొరేటరు, కార్పొరేషన్స్ ఎగనోకి వెళుతున్నారో వాళ్ళవన్నీ రద్దు చేస్తున్నారు. ఎన్ని కోట్లు? కొన్ని లక్షల కోట్లు చేస్తున్నారు. అంటే మాకు ఇచ్చే పెన్షన్లో ప్రాబ్లం వచ్చిందా మీకు? చెప్పండి, మీకు ప్రాబ్లం వచ్చిందా? ఈ మీరు ఇచ్చేటువంటి రాయితీలు కానీ, మీరు కల్పించేటువంటి వాళ్ళకు తగ్గింపులు కానీ, మినహాయింపులు కానీ ఎక్కడి నుంచి వచ్చాయి అవన్నీ? ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు, సీనియర్లు అందరూ పనిచేస్తే వచ్చినటువంటి డబ్బుతోనే కదా వీళ్ళకి ఇస్తున్నారు. మీరు ఎక్కడ మీ ఇంట్లో నుంచి తీసుకురాలేదు కదా, పాతవి తీసుకురాలేదు కదా. కాబట్టి మన ద్వారా వచ్చినటువంటి ఫండుని ఇలాగ రకరకాలుగా చిలాపల్లా చేసేసి మీకు ఓల్డ్ పెన్షన్ రాదంటే ఓల్డ్ పెన్షన్ తీసేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు. మన వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, పెన్షన్ యాక్ట్ కాదు, వ్యాలిడేషన్ యాక్ట్ కాదు, పార్లమెంటు లేదు, ఏమైనా సరే మనం మాత్రం మన ఓల్డ్ పెన్షన్ తప్పనిసరిగా తీసుకోవాల్సిందే.
పెన్షనర్స్ డే 17/12/1982 తేదీన భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది. నకారా వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో ఏమి తీర్పు ఇచ్చింది? పెన్షన్ అనేది ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఇవ్వడం కాదు, ఇది పెన్షనర్స్ యొక్క హక్కు. ఎందుకు ఇది పెన్షనర్స్ యొక్క హక్కు అయింది? వాళ్ళు ఉత్పత్తిలో పాల్గొనే కాలంలో, అంటే 20 ఏళ్ల వయసు నుండి 60 ఏళ్ల వయసు వరకు వాళ్ళ యొక్క సర్వీసెస్ అంతా ఈ ప్రభుత్వానికి దారబోశారు. తర్వాత 60 ఏళ్ల తర్వాత విశ్రాంతి తీసుకునే కాలంలో వాళ్ళు ఒక గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించాలనేటటువంటి ఉద్దేశంతో పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎవరి దయాదాక్షిణ్యాల మీద కాదు అనే మాటను చెప్పారు.